This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Maharshi episode number seventeen. Gautam ఆఫీసులో కూర్చొని ఉండగా వర్ష దగ్గర నుంచి వీడియో కాల్ వస్తుంటుంది. గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే వర్ష ఏడవటం కనిపిస్తుంటుంది. అది చూసి గౌతమ్ ఆశ్చర్యపోతూ, ఏమైంది వర్ష, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు కాస్త కంగారుగా. నా చెంప చూడు బావా ఒకసారి అంటూ వాతలు పడిన చెంపను చూపిస్తుంది వర్ష. ఆ వాతలు చూసి ఇంకా ఆశ్చర్యపోతూ, ఏంటి ఆ వాతలు, ఏమైంది వర్ష అని అడుగుతాడు. ఈ కాలేజీలో తాన్య అని ఒక పొగరబోతు స్టూడెంట్ ఉంది బావా. తను స్టూడెంట్ కాదు, ఒక రౌడీ అనాలి. ఆ రౌడీనే నన్ను కొట్టింది బావా అంటూ ఏడుస్తుంటుంది. కొట్టే వరకు ఎందుకొచ్చింది? తప్పు నీదా, ఆ స్టూడెంట్దా? నీ దగ్గర ఏదైనా పొరపాటు ఉందేమో, అసలు మీ మధ్య ఏం జరిగిందో ఉన్నది ఉన్నట్టుగా చెప్పు అని అడుగుతాడు కాస్త సీరియస్గా. నాది ఏ తప్పు లేదు బావా, తప్పంతా తనదే. నేను సీరియస్గా చదువుకుంటూ ఉంటే నా దగ్గరకొచ్చి నా చదువు డిస్టర్బ్ చేసింది. ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తున్నావని అడిగితే, ఈ కాలేజీలో నేనే ఫస్ట్ రావాలి, ఇంకెవరు ఫస్ట్ రాకూడదు, అందుకే నేను నిన్ను చదువుకోనివ్వనని బెదిరించి బుక్స్ తీసి చింపేసింది బావా అని అబద్ధాన్ని చక్కగా అల్లుతుంది. వర్ష మాటలకు గౌతమ్ కోపం తెచ్చుకుంటూనే, తను బాగా చదువుతుందా అని అడుగుతాడు. బాగానే చదువుతుంది బావా, అన్నిట్లోనూ తనే ఫస్ట్ వస్తుంది. కాకపోతే మిగతా స్టూడెంట్స్ అందరినీ ఇలాగే డిస్టర్బెన్స్ చేస్తూ తను టాప్లో ఉంటుంది అని చెప్తుంది వర్ష కన్నీళ్ళు నటిస్తూ. ఇలాంటి స్టూడెంట్స్ కూడా ఉంటారా అని అనుకుంటాడు. ఇదంతా మన కాలేజీలో ఫ్రీగా చదువుకోవటానికి, అంటే స్కాలర్షిప్తో చదువుకోవటానికి అందరి చదువులు పాడు చేసి తను టాప్లో రావడానికి చేస్తుంది బాబా అంటుంది. అంటే తను మెరిట్ స్టూడెంట్గా మన కాలేజీలో స్కాలర్షిప్ తీసుకుంటుందన్నమాట అని అడుగుతాడు గౌతమ్. అవును బావా, ఆ స్కాలర్షిప్తోనే చదువుతుంది అంటూ కన్నీళ్ళు తుడుచుకుంటుంది. సరేలే, తన స్కాలర్షిప్ క్యాన్సిల్ చేస్తే తన పొగరు తగ్గి ఎవరి జోలికి రాకుండా ఉంటుంది. ప్రిన్సిపాల్కి ఫోన్ చేసి తన స్కాలర్షిప్ క్యాన్సిల్ చేయమని చెప్తాను, నువ్వైతే బాగా చదువుకో అంటాడు. అలాగే బావా అని చెప్పి వర్ష ఫోన్ పెట్టేస్తుంది. ఇదంతా వర్ష తన ఫ్రెండ్స్కి చెప్తూ, ఇది జరిగింది, తను నా చెంప మీద కొట్టిన దెబ్బను వంక పెట్టుకొని తన స్కాలర్షిప్ క్యాన్సిల్ అయ్యేలాగా చేశాను, లేకపోతే నాతో పెట్టుకుంటుందా అని అంటుంది వర్ష తన మీద కోపంతో.
అంతా బాగానే ఉంది, కానీ రేపు ఎప్పుడైనా నువ్వు చెప్పింది అబద్ధమని మీ బావకు తెలిస్తే మీ బావ నిన్ను చంపేస్తాడేమో, అది చూసుకో అంటారు వర్ష ఫ్రెండ్స్. ఎలా తెలుస్తుంది? అలా తెలిసే ఛాన్స్ లేదులే, అయినా తెలిసినప్పుడు మళ్ళీ ఏదో ఒకటి చెప్పి కవర్ చేస్తాను అని చెప్తుంది ధీమాగా. ఇక్కడ ప్రిన్సిపాల్ చెప్పిన మాట విని తాన్య షాక్ అవుతూ, ఇలా సడన్గా స్కాలర్షిప్ క్యాన్సిల్ చేస్తే నేను ఎలా చదువుకోవాలి సార్? ఒకసారి గౌతమ్ గారికి కాల్ చేసి ఇవ్వండి, నేను మాట్లాడతాను అని అడుగుతుంది తాన్య. నువ్వు మెరిట్ స్టూడెంట్వి అని నేను ఎన్నో విధాలుగా చెప్పి చూశాను తాన్య, కానీ గౌతమ్ గారు వినడం లేదు. తను ఎలా మెరిట్ స్టూడెంట్ అయిందో నాకు బాగానే తెలుసు అని చెప్పి స్కాలర్షిప్ క్యాన్సిల్ చేయమన్నారు. ఒకసారి నువ్వు కూడా మాట్లాడతానంటున్నావు కాబట్టి గౌతమ్ గారికి కాల్ చేసి విషయం చెప్తాను, వారు ఒప్పుకుంటే మాట్లాడు అని చెప్పి ప్రిన్సిపాల్ గౌతమ్కి కాల్ చేసి, హలో సార్, తాన్యా అనే స్టూడెంట్ది స్కాలర్షిప్ క్యాన్సిల్ చేయమని చెప్పారు కదా, ఆ అమ్మాయి మీతో మాట్లాడతానని రిక్వెస్ట్ చేస్తుంది, ఒకసారి తనతో మాట్లాడతారా సార్ అని అడుగుతాడు ప్రిన్సిపాల్. సరే ఇవ్వండి అంటాడు ఆఫీసులో ఉన్న గౌతమ్. తాన్య ఆ ఫోన్ తీసుకుని, hello sir, I am Tanya అంటుంది. తాన్య వాయిస్ వినగానే ఈ వాయిస్ ఎక్కడో విన్నానే అని అనుకొని చెప్పు అంటాడు గంభీరంగా. తాన్య కూడా గౌతమ్ వాయిస్ విని ఈ వాయిస్ ఎక్కడో విన్నానే అని అనుకొని, ఇంత సడన్గా స్కాలర్షిప్ క్యాన్సిల్ అంటే నాకు చాలా కష్టం అవుతుంది సార్, అసలు నా స్కాలర్షిప్ ఎందుకు క్యాన్సిల్ చేయాలనుకుంటున్నారు అని అడుగుతుంది తాన్య. మా వర్షాన్ని ఎందుకు కొట్టావు అని అడుగుతాడు గౌతమ్. అది తను ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతుంటే కొట్టాను సార్ అంటుంది కాస్త తడబడుతూ. షటప్ తాన్య, ఏదైనా ఉంటే మాటలతో చూసుకోవాలి కానీ మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం ఏంటి? నీలో తెలివితేటలు ఉంటే అందరితో పాటు పోటీ పడి టాప్ రావటం గొప్ప విషయం, అంతేకాని మిగతా వాళ్ళ చదువులు చెడగొట్టి టాప్ రావాలనిపించుకోవటం మెరిట్ స్టూడెంట్ లక్షణం కాదు. సో నా విషయంలో నువ్వు ఒక యావరేజ్ స్టూడెంట్వి, అందుకే నీ స్కాలర్షిప్ క్యాన్సిల్ చేయించాను అంటాడు. మీరేదో పొరపాటు పడుతున్నారు సార్, నేను ఒకరి చదువు ఎందుకు చెడగొడతాను? మీ వర్ష మాటలు విని నా స్కాలర్షిప్ క్యాన్సిల్ చేయడం కరెక్ట్ కాదు సార్ అని అంటుండగా, ఏది కరెక్టో ఏది రాంగో నువ్వు నాకు చెప్పేదానివా? నిన్ను కాలేజ్ నుంచి పంపించకుండా ఓన్లీ నీ స్కాలర్షిప్ మాత్రమే క్యాన్సిల్ చేయించినందుకు సంతోషపడు. నేను ఒకసారి డెసిషన్ తీసుకున్నాక ఇక నేను మార్చుకోను. సో ఇక నుండి ఫీజు కట్టి బుద్ధిగా చదువుకో అని చెప్పి కాల్ కట్ చేస్తాడు.
ఏంటి ఈ మనిషి వర్ష చెప్పిన మాటలే వింటాడా, నేను చెప్పేది వినిపించుకోడా? రాజశేఖర్ గారికి ఉన్న మంచి లక్షణాల్లో ఒక్క లక్షణం కూడా ఈ గౌతమ్ గారికి లేదట్టుంది. అందుకే ముందు వెనక ఆలోచించకుండా ఆ వర్ష చెప్పిన మాటలు విని నా స్కాలర్షిప్ క్యాన్సిల్ చేశాడు. ఛీ, ఇలాంటి మనుషుల్ని రిక్వెస్ట్ చేసినా ఉపయోగం ఉండదు అని తిట్టుకొని ఫోన్ ప్రిన్సిపాల్ గారికి ఇచ్చి, సరే సార్, నేను ఇక నుండి ఫీజు కట్టే చదువుకుంటాను అని చెప్తుంది. ఇక్కడ గౌతమ్ ఫోన్ కట్ చేసి, అనవసరంగా ఈ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నానా అని అనుకొని, లేదులే, అలాంటి వారికి ఇలాంటి పనిష్మెంటే ఇవ్వాలి, అయినా ఈ మధ్య పొగరబోతు అమ్మాయిలు బాగా ఎక్కువయ్యారు అని తిట్టుకుంటాడు. కొద్దిసేపటికి తాన్య ఫ్రెండ్స్కి కూడా ఈ విషయం తెలిసి బాధపడుతూ, ఈ వర్ష ఆ గౌతమ్ గారికి కాబోయే భార్య అంటనే, అందుకేనేమో వర్ష మాటకి అంత విలువ ఇచ్చి ఈ స్కాలర్షిప్ క్యాన్సిల్ చేసి ఉంటారు అంటారు తన ఫ్రెండ్స్. ఎంత కాబోయే భార్య అయితే మాత్రం తను చెప్పింది మాత్రమే వింటాడా, నేను చెప్పేది వినడా అని గౌతమ్ మీద కోపం తెచ్చుకుంటుంది తాన్య. మరి ఇప్పుడు ఎలా తాన్య, నువ్వు ఎలా ఫీజు కడతావు అని అడుగుతారు తన ఫ్రెండ్స్. అదే నాకు అర్థం కావట్లేదు అంటూ బాధగా ఆలోచిస్తుంటుంది తాన్య. నైట్ పన్నెండు అవుతుండగా మహర్షి ఇంద్రభవనం లాంటి తన ఇంటికి చేరుకుంటాడు. ఇల్లంతా సైలెంట్గా నిర్మానుష్యంగా కనిపిస్తుంటుంది. ఉన్న సర్వెంట్స్ వాళ్ళ విధులు నిర్వర్తించుకొని వాళ్ళ రూమ్లో పడుకొని నిద్రపోతుంటారు. అలసిపోయి ఉన్న మహర్షి తన రూంలోకి వెళ్ళగానే టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడతాడు. కొద్దిసేపటికి స్నానం ముగించుకొని బయటికి వచ్చి గతం తాలూకు జ్ఞాపకాలను మర్చిపోయి నిద్రపోవటానికి వ్యసనంగా మార్చుకున్న వైన్ షెల్ఫ్ దగ్గరికి వెళ్ళి బాటిల్ తీసుకుని బెడ్ దగ్గరికి వచ్చి కూర్చొని తాగుతుంటాడు. అలా తాగుతుండగానే గతం తాలూకు జ్ఞాపకాల సంఘటనలు మెదడులో తిరుగుతూ కళ్ళల్లో నీళ్లు నిండిపోతుంటాయి. అప్పుడే మహర్షి గారు అనే అవంతి పిలుపు అభిమానంగా వినిపిస్తుంది. మహర్షి అట్టుగా చూసి ఆశ్చర్యపోతుంటాడు. అవంతి దగ్గరకు వచ్చి మహర్షి కన్నీళ్లు తుడుస్తూ, ఎందుకు మహర్షి గారు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అని ప్రేమగా అడుగుతుంది. ఎవ్వరూ లేని నాకు తోడుగా ఉండేది ఈ కన్నీళ్ళే అవంతి అంటాడు బాధపడుతూ. లేదు మహర్షి గారు, అలా అనుకోవద్దు. మీకు నేను ఉన్నాను. మీ కష్ట సుఖాలు, మీ బాధను పంచుకోవడానికి ఎల్లప్పుడూ నేను మీకు తోడుగా ఉంటాను. మీకు ఎవ్వరూ లేరని ఇంకెప్పుడు అనుకోవద్దు అంటూ మహర్షి మొహాన్ని చేతిలోకి తీసుకొని అభిమానంగా చూస్తూ మహర్షి నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టి హృదయానికి హత్తుకుంటుంది.
తన ప్రేమకు మహర్షి సంతోషపడుతూ తనని పట్టుకోబోయేసరికి అవంతి మాయమైపోతుంది. మహర్షి బాధగా చుట్టూ చూస్తూ అవంతి అవంతి అని పిలుస్తుంటాడు. కానీ అవంతి ఎక్కడా కనిపించదు. అదంతా ఒక కల అని అప్పుడు అర్థమవుతుంది. అది కల అని తెలియగానే ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటూ, నా పిచ్చి గాని అవంతి నా దగ్గరికి ఎందుకు వస్తుంది అనుకుంటూ బాటిల్ లేపుతాడు. అలా తాగి తాగి ఎప్పటికో బెడ్కి అడ్డంగా పడుకొని, నాకున్న బాధలు సరిపోవని నువ్వెందుకు నా జీవితంలోకి వచ్చి బాధ పెడుతున్నావు అవంతి అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూనే, but I love you Avanthi, నువ్వు నాకు కావాలనిపిస్తుంది, నీతో కలిసి జీవితం పంచుకోవాలనిపిస్తుంది అవంతి అంటూ కలవరిస్తూనే మత్తులో పడుకొని పోతాడు. వెంకట్ ఓ సూపర్ మార్కెట్లో షాపింగ్ చేసి బిల్ కౌంటర్ దగ్గరికి వచ్చేసరికి అక్కడ అవంతి బిల్ కౌంటర్ దగ్గర డ్యూటీ చేయటం వెంకట్కి కనిపిస్తుంటుంది. వెంకట్ కాస్త ఆశ్చర్యంగా చూస్తూ, అక్క మీరా, ఎలా ఉన్నారు అని అడుగుతాడు నవ్వుతూ. వెంకట్ని చూసి అవంతి కూడా సంతోషపడుతూ, బాగున్నాను వెంకట్, నువ్వెలా ఉన్నావు అని అడుగుతుంది ఏదో కాస్త మొహాన నవ్వు తెచ్చుకుంటూ. బాగున్నానక్క, ఆ రోజు నా ఫోన్ నెంబర్ మీకు ఇచ్చాను కానీ మీ ఫోన్ నెంబర్ నేను తీసుకోలేదు. ఎన్నోసార్లు అనుకున్నాను మిమ్మల్ని హాస్టల్కి వచ్చి కలుద్దామని, కానీ కుదరనే లేదు. ఎలాగైతే ఏంటి, ఈరోజు ఇలా కలిశాము అంటాడు నవ్వుతూ. నువ్వు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను వెంకట్. ఈ సిటీలో అడుగు పెట్టగానే నాకు సహాయమైన నాకు పరిచయమైన మొదటి వ్యక్తివి నువ్వే. తమ్ముడులాగా నన్ను రిసీవ్ చేసుకునే విధానం నేను ఎప్పటికీ మర్చిపోను అంటుంది అభిమానంగా. ఏంటక్కా ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, అయినా నువ్వేంటక్కా ఈ జాబ్ చేస్తున్నావు అని అడుగుతాడు. నేను చదివిన చదువుకి ఈ జాబే ఎక్కువ వెంకట్, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లాంటివి నాకు రావులే అంటుంది వెంకట్ తీసుకున్న వస్తువులకి బిల్లు చేస్తూ. మీరేమి చదువుకున్నారో చెప్పండి అక్క, దాన్ని బట్టి నేను చేస్తున్న ఆఫీసులో మీకేదైనా జాబ్ ఇప్పిస్తాను అంటాడు వెంకట్. వద్దులే వెంకట్, నాకు ఈ జాబు చాలే అంటుంది. ఇంతకీ హాస్టల్ బాగుందా అక్క, లేకపోతే అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా అని అడుగుతాడు. అలా అడగగానే తనకి నచ్చని క్యారెక్టర్ జాన్వి గుర్తొచ్చి, ప్రాబ్లం అంటే అడ్జస్ట్ చేసుకుంటున్నాను వెంకట్ అంటుంది. అలా అనుకుంటే హాస్టల్ కంటే మీరు ఒక మంచి ఏరియాలో రూమ్ తీసుకుని ఉంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా అక్క అని అడుగుతాడు.
రూమ్ అంటే ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది, అయినా నువ్వు చెప్పిన దాని గురించి ఆలోచిస్తాను అంటుంది. చూడబోతుంటే మీకు ఇక్కడ ఎవ్వరూ లేరని అనిపిస్తుంది. వీలు చూసుకొని ఒకసారి మీరు మా ఇంటికి రండక్క, మిమ్మల్ని మా అమ్మా నాన్నలకి పరిచయం చేస్తాను. దాంతో మీకు కూడా ఈ ఊర్లో సన్నిహితులు ఉన్నారనే ఫీలింగ్ కలుగుతుంది అంటాడు. సన్నిహితులు అనగానే అవంతికి గౌతమ్ గుర్తొచ్చి, తిరిగిపోతునైన ఆ మహర్షి గారితో నా పెళ్ళి అయిందని, అతని వల్ల నా జీవితం రోడ్డున పడిందని తెలిస్తే గౌతమ్ తట్టుకోలేస్తాడా అని ఆలోచించి అస్సలు తట్టుకోలేడు. పైగా గౌతమ్ ఆ మహర్షి గారితో గొడవ పడినా పడవచ్చు. అసలు నేను ఇక్కడ ఉన్నాననే విషయమే గౌతమ్కి తెలియకుండా జాగ్రత్త పడాలి అని ఆలోచిస్తుండగా, ఏంటక్కా ఏదో ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు వెంకట్. ఏమీ లేదు వెంకట్, వీలు చూసుకొని మీ ఇంటికి తప్పకుండా వస్తాను అంటూ మాట్లాడుతుంటుంది. ఒకరోజు నైట్ ఒకటవుతుండగా బెనర్జీ గారికి మహర్షి దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. ముందుగా తులసి మేలుకొని ఫోన్ తీసుకుని చూసి, ఏవండి మహర్షి కాల్ చేస్తున్నాడు, లేవండి అంటూ బెనర్జీ గారిని లేపుతుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఆ టైంలో మహర్షి బెనర్జీ గారికి ఎందుకు కాల్ చేస్తున్నట్టు, అసలు మహర్షి జీవితంలో అలుముకున్న ఆ బాధలు ఏంటి? వెంకట్ అన్నట్టుగా అవంతి వెంకట్ వాళ్ళ ఇంటికి వస్తుందా? వెంకట్కి ఫేర్గా త్వరలో ఎవ్వరు రాబోతున్నారు? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.